ఈరోజు పుంగనూరు పట్టణానికి ఎంపీ మిథున్ రెడ్డి గారు రావడం అనేది హాస్యాస్పదం ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నిందో ఎంపీ నర్సాపురం ఎంపీని నాలుగు సంవత్సరాలు అడుగు పెట్టనివ్వకుండా అన్యాయంగా అక్రమంగా ఆయన మీద కేసులు పెట్టి ఆయన్ని లోపలేసి హింసించిన ఘటన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ గమనించినారు అదేవిధంగా పుంగనూరు నియోజకవర్గంలో ఐదు వందల మంది పైన అక్రమ కేసులు పెట్టి ఐదు వందల కుటుంబాలను నాశనం చేసినటువంటి ఘనత పెద్దిరెడ్డి మిదున్ రెడ్డి గారిది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిది ఈరోజు పుంగనూరు ప్రజల్ని మభ్యపెట్టి దొంగ ఓట్లతో రిగ్గింగ్ చేసి గెలిచినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని మిదున్ రెడ్డిని పుంగనూరులో రానివ్వకుండా ప్రతిసారి అడ్డుకుంటాం ఈ ఐదు సంవత్సరాలు కూడా పుంగనూరు నియోజకవర్గంలో వచ్చే అవసరం లేదు పొంగనూరు నియోజకవర్గ ప్రజలు మనస్ఫూర్తి కావాలని తిరస్కరిస్తున్నారు ఈరోజు మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితేనేమి నాయకులైతేనేమి జనసేన బీజేపీ కార్యకర్తలు నాయకత్వలు ఎన్డీఏ ఉమ్మడి కూటమి అభ్యర్థులు ప్రతి ఒక్కరు వచ్చి ప్రత్యక్షంగా వాళ్ళు మనస్ఫూర్తిగా మిథున్ రెడ్డి గారు పొంగూరులో రానవసరం లేదు వాళ్ళు లేకుండానే పొంగులు ప్రశాంతంగా ఉంటుంది పొంగనూరు ప్రశాంతంగా నిద్రపోతుంది పుంగూరు ప్రజలు ప్రశాంతంగా ఉంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ చేతులు జోడించి మిథున్ రెడ్డి గారిని బెద్దిరెడ్డి గారిని ఆశ మీరు పొంగూరులో రాకుండానే పొంగూరు ప్రశాంతంగా ఉంటుంది దయచేసి మీరు పొంగులూరు దూరంగా ఉండండి అని చెప్పి తెలియజేస్తూ చర్య తీసుకుంటా